సో మరి అగస్త్య పిరమిడ్ వేలూరు నుంచి ట్రస్ట్ సభ్యులు వచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసుకుందాం.
శుభోదయం ఫ్రెండ్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji పాదపద్మములకి నమస్కరిస్తూ హైదరాబాద్ సభ్యులు, ట్రస్ట్ మెంబర్స్ అందరికీ బాగా ఎంత బాగా ఆర్గనైజింగ్, ఫుడ్డు, సర్వీసెస్, అకమడేషన్ ఎప్పుడు లేనంత ఈ ట్రిప్పు బాగా ఎంజాయ్ చేస్తూ ఉండాము. Thank you, thank you, thank you. Agastiyar Mahapyramid క్షేత్రం ఆల్రెడీ గత 3 రోజులుగా చెప్తూనే ఉన్నాము. ఇప్పుడు ఒక ఎన్టీఆర్ సినిమా చూస్తాము, మహేష్ బాబు సినిమా వస్తే చూడమా? లేదు ఇంకొక యాక్టర్ అల్లు అర్జున్ ఆయనది వస్తే చూడమా? మన అన్ని క్షేత్రాలు, ఇది ఇక్కడ కూర్చొని ఉండే వాళ్ళకి మాత్రం కాకుండా ఈ పిఎంసి ప్రోగ్రామ్ని చూస్తూ ఉండే వేలాది లక్షలాది అందరికీ వినిపించే దానికోసం చెప్తున్నాను. అన్నీ ఒక ఎక్స్పీరియన్సే. సో మీరు అందరూ అగత్యర్ మహాపిరమిడ్ క్షేత్రం కూడా రావాలి. మీరు వచ్చేదానికి ఈజీగా పౌర్ణమికి 5 రోజులు మౌన ధ్యానం కండక్ట్ చేస్తాము. అమావాస్యకి 3 రోజులు కండక్ట్ చేస్తాం. అది కాకుండా వర్క్షాప్స్ అంతా ఉంది, మాది వెబ్సైట్లో ఉంది అండ్ వాట్సాప్లో షేర్ చేస్తాము. సో అన్ని experience, break the routine. Patriji చెప్పారు నిన్న కూడా మెసేజ్, బ్రేక్ the routine. ఒకే జాగానా ఇప్పుడు నేను వ్యాలీకి వెళ్తాను, పేరవరంకి వెళ్తాను, ఇక్కడికి వస్తాను, అన్ని జాగా వెళ్తూ ఉంటాను నేను కూడా. అదే మరి మీరందరూ అగత్యర్ పిరమిడ్కి రావాలి. 2026 ఈ సంవత్సరం నవంబర్ 11th మేము ఒక మహాసంకల్పం పెట్టుకొని 200 by 200 pyramid శంకుస్థాపనం అనుకుంటా ఉండాము. దానికి మీరందరూ, మనమందరూ వచ్చి ధ్యానం చేసి ఎనర్జీని మల్టిపుల్ చేసి ఏషియాస్ బిగ్గెస్ట్ పిరమిడ్ దానికి తన్ మన్ ధన్ మీరు రావటం మాత్రం కాకుండా 3 రకాలుగా ఆ పిరమిడ్ వచ్చేదానికి మీ వంతు సహకార్యాలు, సహాయ సహకార్యాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji స్వర్ణమాల మేడంకి, హైదరాబాద్ స్పిరిచువల్ ట్రస్ట్ కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Amara Chandrasekhar, secretary of the Chennai Pyramid Spiritual Trust. ఈ యొక్క అగస్త్యర్ పిరమిడ్ క్షేత్రం యొక్క విశిష్టత చెప్తాను. Patriji ఎన్నో స్థలాలు మాకు ఈ యొక్క హైదరాబాద్ ప్లాట్ఫామ్ గొప్ప ప్లాట్ఫామ్. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా మీలాగా కింద కూర్చునేవాడిని. కూర్చుంటే ఆ యొక్క ఫీలింగ్ అయ్యి మనం కూడా చెన్నైలో మన మాస్టర్లందరికీ ఈ యొక్క ధ్యాన ప్రచారం చేయాలా అనే ఉద్దేశంతో, సంకల్పంతో కనీసం 10-15 స్థలాలు చూపిస్తే Patriji సార్ వచ్చేసి ఈ స్థలం చూపించి ఇది నాకు కావాలయ్యా అన్నారు. మద్రాస్ నుంచి 230 కిలోమీటర్స్. అయితే మేము చెప్పాం, ఇదంతా మా వల్ల కాదు సార్, ఎక్కడ పోవాలా ఎక్కడ రావాలంటే ఒక నెల రోజులు 2 నెలలు అలా టైంపాస్ చేసాము. మళ్ళీ పిలిచారు ఎక్కడికి, వైజాగ్కి. అందరినీ పిలిచి మాకు 1 ఎకరమైనా కావాలి అని అడిగారు. ఏంటి సార్ మీరు అంత పట్టుదలగా ఉన్నారు, 1 ఎకరం అడుగుతున్నారంటే అప్పుడు చెప్పుకొచ్చారు, ఫ్యూచర్లో ఇది పెద్ద గొప్ప క్షేత్రం అవుతుంది, తమిళనాడు మాస్టర్స్ ఆంధ్ర కర్ణాటక కాకుండా దేశ విదేశాల నుంచి వస్తారు. ఎందుకు వస్తారయ్యా అంటే ఇక్కడికి 2 పర్పస్ కోసం వస్తారు. ఒకళ్ళు హీలింగ్ కోసం, ఒకళ్ళు ఎన్లైటన్మెంట్ కోసం వస్తారు. అంటే ఆత్మ సాక్షాత్కారము దానికోసం వస్తారు. వాళ్ళ కోసం మీరు ఇప్పుడు శ్రమ పడాలి చెప్పితే మీకోసం కాదు అని చెప్పిన తర్వాత అక్కడ తిరిగి తిరిగి 1 రూపాయి చేతిలో లేకుండా 20 ఎకరాలు కొన్నాము. అంటే కోటి రూపాయలు ఇది మహత్యమే జరుగుద్ది. అంటే మనం నుంచుంటే Patriji గారు అని జరిపిస్తూ ఉంటారు. Patriji సార్ ఏది చెప్పినా ఎస్ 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 అని మన పిరమిడ్ మాస్టర్ చెప్తుంటే ఈరోజు ఇంత గొప్ప క్షేత్రాలు అవుతున్నాయంటే అది ఆయన చేసే కృషి. మనమంతా ఒక ఇన్స్ట్రుమెంటు, ఆ ఇన్స్ట్రుమెంట్గా మనం ఉపయోగపడుతున్నందుకు మనము Patriji సార్కి కృతజ్ఞత తెలియజేసుకోవాలా. మన ఆత్మ అభివృద్ధికి ఆయన చక్కగా చేస్తున్నారు. అలాగే అక్కడ ఉండేదానికి 25 రూములు, 6 డార్మెంటరీస్, అంటే 300 మంది ఒకేసారి మనమంతా కంఫర్ట్గా ఉండి ధ్యానం చేసుకునే దానికి ఆహారము అన్నీ ఉన్నాయి. అక్కడికి వచ్చారనుకోండి మీకు సెల్ ఫోన్ మారుతున్నదు, ఎందుకంటే అక్కడ సెల్ ఫోన్ చేయదు, మీ దగ్గర సెల్ ఫోన్ మేము తీసుకుంటాము. తర్వాత అక్కడ మీరు ఏం చేస్తారంటే అంతరంగ ప్రయాణము, అంటే అక్కడ మీకు టైంపాస్ ఏమి ఉండదు, ఎందుకంటే ఒక అడవిలో ఉన్నట్టుగా ఉంటుంది. ఆటోమేటిక్గా మీరు చేసేది 3 పనులు. ఒకటి ధ్యానము, లేదు స్వాధ్యాయము, లేదు సజ్జన సాంగత్యము. ఎప్పుడైతే ఈ అమావాస్యకి పౌర్ణమికి ఈ 5 రోజులు మీరు చేస్తారో ఆటోమేటిక్గా మీరు మీ లోపల ప్రయాణం చేస్తారు. ఎప్పుడైతే మీరు లోపల మీ ప్రయాణం చేస్తారో అప్పుడు నేనెవరు, నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, నేను ఎందుకు వచ్చాను, నేనేం సాధించాను అనే అంతర్మథనం సాధువుద్ది. ఎప్పుడైతే అంతర్మథనం సాధువుద్దో రెండు పనులు చేస్తారు. ఒకటి తన కోసం ధనం చేసుకుంటాడు, రెండు ప్రజల కోసం చేస్తారు. సో మన పిరమిడ్ మాస్టర్తో కూడా ఈ రెండు పనులు చేస్తారు కాబట్టి ఇంత ఇంత డెవలప్మెంట్ అవుతుంది. మీరు ఎక్కడైనా చూడండి, మన పిరమిడ్ మాస్టర్స్ మాత్రము అన్నదానం ఫ్రీగా చేస్తారు. ఈరోజు ఇక్కడ ఇంత ఇంత జరుగుతున్నాయి అంటే కంపల్సరీగా మీ యొక్క సహాయ సహకార్యాలు అందబట్టే ఇంత పెద్ద గోపురం జరుగుతుంది. మనమంతా కూడా జయకుమార్ సార్ చెప్పినట్టు 200 by 200 పిరమిడ్కి ప్లాన్ చేస్తున్నాము. మీరందరూ వచ్చి ఒక సంకల్పంతో ఆ యొక్క శక్తి క్షేత్రానికి రండి, ఆ ఎనర్జీ ఫీల్ అవ్వండి, మీ సహాయ సహకార్యాలు అందించండి, మీతో పాటు 10 మంది తీసుకురండి. Thank you, thank you, thank you.
Patriji గారికి ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల మేడంకి నమస్కారాలు. ట్రస్ట్ పీపుల్, ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా అభినందనలు. పోను పోను మాకు రోల్ మోడల్ ఎవరు అంటే కర్తాల్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళే మాకు రోల్ మోడల్. ఎప్పుడు ఇలా చూస్తామో మేము కూడా ఇంత చెయ్యాలి, ఇంత వర్క్ చేయాలి, ఇంతమంది రావాలి అగస్త్యర్ పిరమిడ్కి అని మాకు కూడా నెక్స్ట్ నెక్స్ట్ ఒక వ్యూ వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి అద్భుతంగా ఉంటుంది ప్రకృతి. అడవిలో ఆశ్రమం ఉంటుంది. సార్ చెప్పారు మొత్తం అడవి కావాలి, మొత్తం ప్లాంటేషన్ ఉండాలి అని చెప్పారు. అదేవిధంగా అంత గ్రీనరీగా ఉంటుంది, కొండల్లో ఉంటుంది. అక్కడ వచ్చేటప్పటికి అగస్త్యర్ మహాముని తపస్సు చేసిన స్థలం అది. అందుకే అంత మహత్యం ఉంటుంది. అక్కడ కూర్చుంటే ధ్యానం చెయ్యాల్సిన అవసరం లేకుండానే మనము థాట్లెస్ స్టేజ్కి వెళ్ళిపోతాం. కాబట్టి అటువంటి మహత్తరమైన ప్లేస్కి తప్పకుండా రావాలి. ఇప్పుడు లోపాముద్ర అన్నదానాన్ని మనము రన్ చేస్తున్నాము. రీసెంట్గా ఈ సంవత్సరం స్వర్ణమాల మేడం మన ట్రస్ట్లో ట్రస్టీగా వచ్చారు. అది మనకి శుభవార్త. ఇంకా ఇంకా మేడం ఎనర్జీస్తో ఎక్కడికో వెళ్ళిపోవాలి అంటే ఇంకా పెద్ద పిరమిడ్లు రావాలి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు స్వరూపరాణి, చెన్నై.
మాస్టర్స్, ఇంత అద్భుతమైన అగస్త్య పిరమిడ్ గురించి చెప్పారు. దాని శక్తి ఎలా ఉంటుంది అనేది నేను వివరిస్తాను. అక్కడ మనకు అగస్త్య పిరమిడ్కి ఇలా వెళ్ళాలన్నమాట. ఒక ఊరికి రామనాయకన్పేట అని చెప్పేసి కింద పుత్తు కోయిల్ అని ఉంటుంది. పుత్తు అంటే పుట్ట, పుట్ట లోపల చాలా పాములు ఉంటాయి కదా. అక్కడ ఒక గుడి కట్టారు. అక్కడి నుంచి మనము పైకి వెళ్ళాలి. ఆ పుత్తు కోయిల్ నుంచి పైకి వెళ్ళేప్పుడే ఆ శక్తి ప్రవాహం అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎన్ని పాములు ఉన్నాయో, ఎన్ని వేల పాములు ఉన్నాయో మనకు తెలియదు. ఆ శక్తి ప్రవాహం మనతోటి ప్రయాణం చేసి అక్కడ అగస్త్య పిరమిడ్ వరకు అంత అద్భుతంగా ఆ శక్తి క్షేత్రం ఉంది. మొట్టమొదటిగా నేను ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళేప్పుడు నాతో పాటు ఎంతో ఎనర్జీస్ వచ్చింది. తర్వాత పైకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక్కొక్క చెట్టులోనూ ఒక్కొక్క ఆస్ట్రల్ మాస్టర్స్ ఉన్నారు అన్న మెసేజ్ నాకు ఇచ్చారు. అంటే అక్కడ ఉన్న ప్రకృతి అంతా కూడా శక్తిమయంగా మన పైలోక వాసులను చెప్తూ ఉంటాం కదా, ఆ లోకవాసులు అందరూ కూడా ఒక్కొక్క చెట్టు లోపల ఒక్కొక్క మన్ను లోపల అక్కడ దాగి ఉన్నారు. అక్కడ ఎన్నో పాములు కూడా ఉన్నాయి. అంటే అక్కడ పాములు ఉన్నాయంటే అక్కడ శివుడు ఉన్నాడు, శివుడు తపస్సు చేసుకుంటున్నాడు అన్నంత శక్తివంతంగా ఆ అగస్త్య పిరమిడ్ అనేది ఉంటుంది. ఒక్కొక్క పిరమిడ్లో మీరు కూర్చున్నప్పుడు, కింద గణేష పిరమిడ్లో కూర్చున్నప్పుడు శివశక్తి, పైన మెర్కాపా పిరమిడ్లో కూర్చున్నప్పుడు పైన ఆస్ట్రల్ మాస్టర్స్ శక్తి, పైన అగత్య పిరమిడ్లో కూర్చున్నప్పుడు ఎంతోమంది గురువులతో కూర్చున్న ఆ అనుభవాన్ని మీరు అనుభవించగలుగుతారు. అంత శక్తివంతంగా ఆ అగస్త్య పిరమిడ్ ఉంటుంది. 20 రోజులు నేను మౌన ధ్యానంలో ఉన్నాను. ఎంతో మార్పులు, అద్భుతమైన ఈ శక్తి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి అనుభవించి మీ ఆత్మ ఎదుగుదలకు ఆ అగస్త్య పిరమిడ్ ఒక గొప్ప కానుకగా ఇవ్వబడ్డది. పైలోకవాసులు Patriji గారితో కలిసి ఇవ్వబడ్డ ఆ శక్తి క్షేత్రానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఆ అనుభవాన్ని మీరు అనుభవించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. Thank you masters.
Thank you, thank you very much.
Masters అందరికీ ఆత్మ ప్రణామములు. బ్రహ్మర్షి Patriji కి, స్వర్ణమాల పత్రి మేడం గారికి ఆత్మ ప్రణామాలు. మన అగస్త్య పిరమిడ్లో ప్రకృతి అత్యంత అద్భుతంగా ఉంది. 4 కొండల దశల వారీగా 4 కొండల పైన ఉంటుంది. అక్కడ మామూలుగా మనము కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఎంతో శక్తిని పొందుతాం. కానీ ఆ నేచర్లో ఓపెన్ ఐస్తోనే మనం విశేషమైన శక్తిని తీసుకోవచ్చు. ప్రత్యేకించి సూర్యోదయం, సూర్యాస్తమయ సమయాలలో అద్భుతమైనటువంటి వ్యూ పాయింట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రకృతిని ఆనందించండి, అన్ని క్షేత్రాలను సందర్శించండి. అక్కడ Agastya Muni తపమాచరించిన ఎంతో శక్తివంతమైన ప్లేస్ ఇది. అక్కడ పత్రిసారు ఎన్నో గంటలు ధ్యానం చేసి అందరికీ ఎంతో ప్రవచనం చేసి ఎంతో ఎంతోమంది తమిళ సిద్ధర్లు, గొప్ప గొప్ప మాస్టర్లు అందరూ అక్కడికి వచ్చి వెళ్ళారు. ఇప్పుడు మనందరం మన సారులందరూ సారథ్యంలో అక్కడ మెగా పిరమిడ్ సంకల్పం చేసుకోబోతున్నాం నవంబర్ 11న. ఇట్లాంటి ఒక మహా ప్రాజెక్ట్ అక్కడ రాబోతా ఉంది. భవిష్యత్తులో అక్కడ గొప్ప క్షేత్రం అవుతుంది. అందరూ చక్కగా ఆ ప్లేస్కి వచ్చి గురుగారి పుస్తకాలన్నీ కూడాను తమిళ్లో ట్రాన్స్లేట్ అవుతున్నాయి. ఇప్పుడు 8 ఏళ్ల నుంచి పోరాడితే తెలుగులో ఉన్న లిటరేచరు PMC ద్వారాను రకరకాల మాస్టర్స్ ద్వారాను ఈ గురుగారి లిటరేచర్ బుక్స్ అంతా కూడాను తర్జుమా ట్రాన్స్లేషన్ జరుగుతూ ఉంది. ఎంతో వర్క్ జరుగుతూ ఉంది. PSSM Tamil Nadu ఇప్పుడు మంచి పికప్లో ఉంది. మీ అందరూ కూడాను వచ్చి ఆ ప్లేస్ని సద్వినియోగం చేసుకొని ఎంతో ఆత్మజ్ఞానాన్ని, ముఖ్యంగా ఆ ప్లేస్లో హీలింగ్ ఎనర్జీస్ హెవీగా ఉంటాయి. సో హీలింగ్ని పొందండి, హ్యాపీగా ఉండండి. జై హో Patriji, జై హో తమిళనాడు PSSM.
జై హో, జై హో. ఒకే ఒక లాస్ట్, మా క్యాంపస్లో చెప్పుకోవాలంటే వైట్ పీకాకులు వస్తుంది. ఎన్నో మాటలు మేము చూస్తుంటాం. అక్కడ అసలు ఎట్లా వస్తుంది కూడా తెలియదు, కానీ పైకి కొండ మీద వైట్ పీకాక్ అప్పుడప్పుడు వచ్చిపోతుంది. సో ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్. Thank you.
Thank you అండి, thank you so much.
Friends, ఒక చిన్న కరెక్షన్, సెల్ ఫోన్స్ పౌర్ణమిలో మట్టుకే తీసుకుంటారు, మిగతా టైంలో కాదు. Thank you.
Thank you అండి, thank you so much.